అబ్బా సొత్తు కాదురా టాలెంట్ ఏమంటే అబ్బా సొత్తు కాదురా టాలెంట్ అబ్బ సొత్తు కాదురా టాలెంట్ ఏమంటే అబ్బా సొత్తు కాదురా టాలెంట్ అబ్బా సొత్తు కాదురా టాలెంట్ యా నిజంగా టాలెంట్ ఉన్నోడికి ఈ పాట పెట్టుకుని ఎంట్రీ ఇచ్చి ఉంటే అద్దుర్వేదివే భయ్యా అంటే ఆ టాలెంట్ లేదునా ఏ నీకు టాలెంట్ లేకపోవడం ఏంటి భయ్యా నీ టాలెంట్ అంతా టీనేజ్ అమ్మాయిల మీదేగా టీనేజ్ అమ్మాయిల మీదేగా ఇలా ఇలా చేస్తావు తెలుసు అందుకే వాళ్ళు డైరెక్షన్ చేద్దామని వచ్చారు నా కథలో నువ్వే హీరో బయ్యా డైరెక్టర్ గారు ఇప్పుడు హీరోయిన్ ఎవరంటారు హీరోయిన్ నా హీరోయిన్ హీరోయిన్ గా పెడుతున్నా మీ హీరోయిన్ హీరోయిన్ గా పెడుతున్నా హీరోయిన్ ఇప్పుడు ఇక్కడ ఒక సినిమా షూటింగ్ జరుగుతోంది శ్రీ సుధీర్ గారు నేను నేను హీరో హీరోయిన్ మాత్రం పిచ్చెక్కిస్తా రెచ్చిపోతా హలో ఈ సినిమా ఈ సినిమాలో మరి ఇది ఆధ్యాత్మిక సినిమా ఆకలేస్తున్నాడు ముందు బిర్యానీ పెట్టి తినద్దంటే ఇలాగే ఉంటది భయ ఓ నీకు కూడా ఆకలిస్తుంది మధ్య నీ పక్కన ప్రతి ఒక్కరిగా ఆకలేస్తుంది భయ్యా ఫస్ట్ సీన్ ఓపెనింగ్ సీన్ రష్మి దగ్గరికి వెళ్ళి చేతిలో చేయి పెట్టుకుని

తంత్రాన్ని వడ్డి కలుపుతాను